హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన రెసిపీ వచ్చేసి మనకి దోశ కదండి. మరి మనం దోశ కోసం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్తో ponganalu కూడా వేసుకుంటాం, అలాగే ఊతప్పం కూడా వేస్తాం కదా. మరి ఈరోజు వీడియోలో నేను ponganalu ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చూపిస్తాను. ponganalu ప్రిపేర్ చేయడం కోసం ముందుగా నేను ఇక్కడ దోశ పిండి తీసుకున్నానండి. ఈ దోశ పిండిలోకి కొద్దిగా ఉప్పు అలాగే వంట సోడా వేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా మీరు, మనం బాగా మిక్స్ చేసామనుకోండి ఇలా నురుగులాగా పొంగుతుందన్నమాట. సో పొంగనాల్లోకి మిక్స్ చేయడానికి నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక రెండు గ్రీన్ చిల్లీ, అలాగే కొద్దిగా కొత్తిమీర. కొత్తిమీర కొంచెం ఎక్కువగానే తీసుకుంటా అండి నేను, ఇదే అని కాదు ఏ వంటలోకైనా సరే కొత్తిమీర కొంచెం ఎక్కువగానే యూస్ చేస్తాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ ఎక్కువ పట్టదనమాట, కొద్దిగానే వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఇందులోకి చిన్న చిన్నగా అల్లం ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. అల్లం చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి, అలాగైతేనే ఇందులో మిక్స్ అవుతుంది. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. ఉప్పు చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ పిండిలోకి వేసుకొని ఉంటాం కదా. ఫైనల్గా మనం ఇందులోకి కొత్తిమీర వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. కొత్తిమీర తొందరగా మగ్గిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకునే ముందర మనం కొత్తిమీర దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. లేదు కొంతమంది డైరెక్ట్గానే వేసుకుంటామన్నా కూడా డైరెక్ట్గా పిండిలోకి కూడా కొత్తిమీర వేసుకోవచ్చండి, అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇలా పోపులోకి కొత్తిమీర వేసినా కూడా తర్వాత మళ్ళీ నేను ఒకసారి పిండిలో కూడా, అంటే పైన స్మెల్ కోసం పిండిలో కూడా నేను కొత్తిమీర వేసుకుంటాను అండి. చాలా టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈ మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాతే మనం ponganalu వేసుకోవాలి. ponganalu వేసుకునేటప్పుడు మనం పెన్నంకి ఫస్ట్ టైం వేసేటప్పుడు పెన్నంకి ఆయిల్ అప్లై చేసుకొని ponganalu వేసుకుంటే ponganalu మంచి టేస్టీగా ఉంటాయి, అలాగే బాగా పొంగుతాయండి. ponganalu వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకొని ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఈ కొత్తిమీర ఇవన్నీ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది, మంచి స్మెల్, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ponganalu కూడా చాలా చక్కగా ఉంటాయి, పిల్లలు ఇష్టపడి తింటారనమాట.
ఓకే అండి, మరి ponganalu ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.